MBK న్యూస్కు స్వాగతం. వార్తలు చదువుతున్నది రామకృష్ణ. తెలంగాణలో గ్రామస్థాయిలో అవినీతి. యాదాద్రి భువనగిరి జిల్లా mothkur మండలం పొడిచేడు గ్రామ పంచాయతీ కార్యదర్శి చిన్నం కిరణ్ అనే నిందితుడిని అవినీతి నిరోధక శాఖ అరెస్టు చేసింది. ఫిర్యాదుదారుడి దరఖాస్తును ప్రాసెస్ చేయడానికి తాజాగా ఆస్తి మదింపు ధృవీకరణ పత్రాన్ని జారీ చేయడానికి అధికారికంగా సహాయం చేయడం కోసం రాగా, ఫిర్యాదుదారు గొరిగే మహేష్ నుండి 3,000 లంచం డిమాండ్ చేసి, స్వీకరించినప్పుడు అతను రెడ్ హ్యాండెడ్గా ఇరుక్కుపోయాడు. నిందితుడి కుడి వైపు జేబులోంచి రూ.3,000 కళంకిత సొమ్మును స్వాధీనం చేసుకున్నారు.
24/7 చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.